మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేయుచున్నాను. ప్రియ దేవుని సంగమా, దేవుని చేత ఏర్పరచబడినటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులారా, మీరు అనుదినము దేవునిలో ఎదుగుచు అభివృద్ధి చెందుతూ ఫలించుచున్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థన విన్నపము నిమిత్తమై మేము ఎల్లప్పుడూ మానక ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ దైనందిన జీవితంలో మీ పరిస్థితులన్నింటినీ మార్చి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రభు కృప మనకందరికీ తోడై ఉండునుగాక. ఆమెన్. ప్రియదేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశం నిమిత్తమై సొలొమోను గ్రంథకర్త సామెతలు రాసినటువంటి, అంటే సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై రెండవ వచనాన్ని చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. కొండెగాని మాటలు రుచిగల పదార్థములు వంటివి, అవి లోగడుపులోనికి దిగిపోవును. ఇరవై మూడు చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పూతతో సమానము. ఇరవై నాలుగు పగవాడు పెదవులతో మాయ చేసి అంతరంగములో కపటము దాచుకొనును. ఇరవై ఐదు వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాట నమ్మకము, వాని హృదయములో ఏడు హేయ విషయములు కలవు. ఇరవై ఆరు వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకొనును, సమాజములో వానికి చెడుతనము బయలుపరచబడును. ఇరవై ఏడు గుంట త్రవ్విన వాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదికి అది తిరిగి వచ్చును. ఇరవై ఎనిమిది అబద్ధములాడువాడు తాను నలుగుగొట్టు వారిని ద్వేషించును, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టము కలుగజేయును. ప్రియదేవుని బిడ్డలారా, సొలొమోను గ్రంథకర్త అంటే సొలొమోను రాజుగారు రాచి రచించినటువంటి ఈ సామెతల గ్రంథం, ఈ సామెతల గ్రంథకర్త అయినటువంటి సొలొమోను రాజుగారు, ఈ సొలొమోను గ్రంథకర్త గారు ఒక విషయాన్ని చాలా క్లియర్గా చెప్తున్నాడు. ఈ గ్రంథాన్ని రచించినటువంటి సొలొమోను గారు కపట ద్వేషము కలిగినటువంటి మనుషుల్ని గుర్తించుకోగలిగినటువంటి ఉపాయాల్ని మనకు చెప్తున్నాడు. ఏంటి అని అంటే, కొండెగాని మాటలు చాలా రుచి కలిగిన పదార్థములు వంటివంట. అంటే ఎవడైనా ఎవరి గురించి మీకు చెడుగా చెప్తూ చెడు ద్వేషమైనటువంటి స్వాభావిక పూర్వకమైనటువంటి ఆ మాటల్ని మాట్లాడుతూ మీ హృదయంలో ఇంజెస్ట్ చేయడానికి, అంటే వాటిని భద్రపరచడానికి మీ హృదయంలో ఒక సీడ్ని నాటడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు అవి మన హృదయానికి ఎలా అనిపిస్తాయి అని అంటే, అవతలి వ్యక్తి గురించి చెడుగా మాట్లాడిన మాటలు మన చెవికి చాలా ఇంపుగా అనిపిస్తాయంట. అంటే అవి రుచిని అనుగ్రహిస్తూ మనకు తెలియనటువంటి నిజాన్ని ఎవరో మనకు తెలియపరుస్తున్నట్లు, మనకు తెలియనటువంటి విషయాల్ని ఎవరో బహిర్గతం చేస్తున్నట్లు, వాటన్నిటిని మనకు విషాదపరుస్తుంటున్నట్లు, ఆ విషయాల్ని మనం తెలుసుకొని అవతల వారిని ద్వేషించేటువంటి స్వభావంలోకి మనం నిలబడాలన్నటువంటి ఆలోచన ప్రతి మనిషిలోనూ మెదులుతుంది ఈ కాలాల్లో. తన కుటుంబంలో జరుగుతున్నటువంటి చెడును చూడలేని వాడు లోకంలో జరుగుతున్నటువంటి చెడును చూచి బాగు చేయగలిగినటువంటి మనస్తాపాన్ని కలిగినటువంటి వానిగా నటిస్తున్నటువంటి సందర్భాల్లో ప్రతి మానవుడు ఉన్నాడు. ఈ దినాన ఎవరికి తెలియనటువంటి ఈ విషయం ఏంటి అని అంటే, పాపం అనేది, కపటం అనేది చేప కింద నీరులాగా చాలా ఫాస్ట్గా పాకిపోతుంది. నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి విషయము ఓ పది మంది కుటుంబాల్లో టెలికాస్ట్ అవుతుంది. అది ఎలా అది ఎలానో మనకే తెలియట్లేదు. చాలా చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా చాలా త్వరితముగా నీ విషయాలన్నీ అన్నిటివన్నిటివి కూడా అవతలి అవతలి వ్యక్తులు, అంటే అది నీ పర్సనల్ లైఫ్కి సంబంధించి కావచ్చు, నీ ప్రొఫెషనల్ లైఫ్ లైఫ్కి సంబంధించింది కావచ్చు, నీ కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, నీ కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు కావచ్చు, ఇతరుల నోట పడుతున్నాయి అని అంటే తస్మాత్ జాగ్రత్త. ఎవడో కొండెగాడు నీ పక్కన ఉండే నీ పరిస్థితులన్నిటిని కూడా పక్క వారికి చాలా ఆహ్లాదకరంగా వినిపిస్తున్నాడు. అయితే ఇరవై మూడో వచనాన్ని చూసినట్లయితే, చెడు హృదయమును ప్రేమగల మాటలాడు పెదవులను కలిగి ఉండుట మంటి పెంకు మీద వెండి పోతుతో సమా సమానమంట. చెడ్డ హృదయము కలిగి పెదాలతో మంచి మాటలు మాట్లాడుతూ నీకేదో నీతి చేయడానికి, నీకేదో మంచి చేయడానికి, నీకేదో సమకూర్చడానికి మాట్లాడుతున్నట్లుగా మాట్లాడి నీ హృదయాన్ని కలవరపరిచేటువంటి స్థితిలో అవతలి వ్యక్తి జీవితాన్ని నీ దృష్టిలో చెడుగా చిత్రీకరించేటువంటి స్థితిలో మనుష్యుడు నిలబెట్టాడు అని అంటే వాడెంత క్రూరమైనటువంటి స్వభావం కలిగిన వాడో ఒకసారి ఆలోచించుకోగలిగావా? ఇవి మనుషుల తప్పులు కాదండి, మనుషుల తప్పులు కానే కాదు. అపవాది వాడి సమూహముకున్నటువంటి క్వాలిటీస్ మనిషిలోకి వస్తున్నాయంటే ఆ మనిషి మీద అపవాది దృష్టి ఎంతగా ఉందో ఒకసారి ఆలోచించండి. అంటే అబద్ధమునకు జనకుడైనటువంటి అపవాది, హవ్వని మోసం చేసినటువంటి అపవాది, యేసుక్రీస్తు ప్రభువారిని శోధించడానికి వచ్చినటువంటి అపవాది, ఇస్కరియోతు యూదాని ద్రవ్యము చేత ధనము చేత పీడించి యేసుక్రీస్తు ప్రభువారిని అప్పచెప్పేటట్లుగా చేసినటువంటి ఒక అపవాది. ఆ అపవాదికి ఉన్నటువంటి క్వాలిటీస్ మనిషిలోకి వస్తున్నాయి అని అంటే, మనిషి కూడా అపవాదిలాగే ప్రవర్తిస్తున్నాడంటే, మనిషి కూడా అదే బుద్ధితో ఆలోచనతో హింసించడానికి ప్రయత్నం చేస్తున్నాడని అంటే దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ దేవుని బిడ్డ, తస్మాత్ జాగ్రత్త. ఎదుట వారి గురించి నీ దగ్గర చెడుగా చెప్తున్నాడంటే నీ గురించి కూడా ఎదుటి వారితో చాలా సునాయాసంగా తేలికగా చెప్పగలడు అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు మర్చిపోవద్దు. అయితే ఇరవై నాలుగో వచనంలో పగవాడు పెదవులతో మాయ చేసి అంతరంగములో కపటము. ఒకని గురించి ఒకడు చాలా చెడుగా నీ దగ్గరికి ఎక్కిస్తున్నాడు అని అంటే వాడి హృదయంలో ఎంత కపటము లేకపోతే, వాడు ఎంత చెడు స్వభావం కలిగిన వాడు కాకపోతే, ప్రియ దేవుని బిడ్డ, నేను మంచి నేను మంచివాడిగా చిత్రీకరించుకోవడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి వాడు వాడు తప్పు చేస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని కూడా గ్రహించినటువంటి స్థితిలో ఉంటాడు. నీ ప్రవర్తనను బట్టి, నీ మాట శైలిని బట్టి ఎదుటివారు నిన్ను గుర్తించాలి. కానీ నువ్వు ఎదుటి వారి గురించి చెప్తున్నటువంటి విషయాల్ని బట్టి ఎదుటి వాళ్ళని నిన్ను గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. అది చాలా దౌర్భాగ్యమైనటువంటి జీవితం. ఇరవై ఐదవ వచనం, వాడు దయగా మాట్లాడినప్పుడు వాని మాటలను నమ్మ నమ్మకము. చాలా క్లియర్గా చెప్తున్నాడు రాజుగారు ఇక్కడ. సొలొమోను రాజుగారు చాలా క్లియర్గా చెప్తున్నాడు, వాడు దయగా మాట్లాడినప్పుడు, నీ మీద కనికరపడినప్పుడు, నీకు ఏదో మంచి చేయడానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా వాడు మాట్లాడినప్పుడు వాడు మాటలు నమ్మకము. దాని తర్వాత వాని హృదయంలో ఏడు హే విషయంలో కలవాటే. నీకేం తెలుసు, నీ గురించి నీకు సరిగ్గా తెలియదు. నీ జీవితంలో నెక్స్ట్ ఏం జరుగుతుందో, నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో అదే మనకు తెలియదు. కానీ ఎదుటి వాడు హృదయంలో ఏదుందో కూడా తెలిసిపోతుందంటే చాలామందికి. వాడు ఫస్ట్ మాట్లాడినప్పుడు వాడు ఎలా వాడు ఎలాంటి వాడో కూడా నేను గ్రహించగలిగాను రా అంటారు చాలామంది ఈజీగా. నీకు అంత తెలిసినోడు అంటే మన బతికెందుకు ఇట్లా ఉంటుంది? నీకు అన్నీ పవర్స్ ఉంటే, నీకు అంతగా ఆలోచించగలిగినటువంటి బుద్ధే ఉంటే ఈ దినాన నీ స్థితి నా స్థితి ఎందుకు ఇలా ఉంటుంది? మనకి తెలీదు, మనకి చక్కబరుచుకోవడం చేత కాదు. ఎదుటోడు చెప్పిందంతా నమ్మేసి, ఎదుటోడు చెప్పిందంతా ఇదే కరెక్ట్ అనుకునేసి, మనల్ని మనం సమర్థించుకుంటూ మనమే మంచివాళ్ళగా దేవుని దగ్గర కనపరుచుకుంటూ ఎదుటోళ్ళలో ఉన్నవన్నీ లోపాలని చిత్రీకరించినప్పుడు అవతల వాడు అవి నిజాలని నమ్మివేసి దేవుణ్ణి దుఃఖపరచడం, మనుషుల్ని దుఃఖపరచడం, ఈ రకమైనటువంటి స్వభావం మనుషుల్లోకి మెదులుతుంది. ఇది నాన్న ఎవరితోనో మాట్లాడుతున్నాడు దేవుడు. ఏ కుటుంబంలో ఈ రకంగా చొచ్చున్నాడో అపవాది నీ అయిన వారి దగ్గర నుండే నీ మీదకి వస్తున్నాడేమో, జాగ్రత్త గమనించు. నీతో ఎవరు మంచిగా మాట్లాడుతున్నారో ఎవరు చెడుగా మాట్లాడుతున్నారని కాదు, నువ్వు గమనించవలసినటువంటి విషయం కపట వేషధారి కలిగి ఎవరు నీ దగ్గరకు వస్తున్నారు, వేషధార పూరితమైనటువంటి ప్రేమను ఎవరు కనపరుస్తున్నారు. ఈరోజు ఉండి రేపు నీ స్థితిని రోడ్డు మీదకి దిగజార్చి లాగగలిగినటువంటి ప్రభావము కలిగినటువంటి వాళ్ళు ఈ కపటమైనటువంటి వేషధారులు.
కళ్ళకు కనిపించేదంతా నిజమని అనుకోవడం చాలా తప్పు. నీకు కనబడకుండా నీ వెనకాల చాలా జరుగుతుంటాయి. వాటిని గ్రహించగలిగినటువంటి స్థితిలోకి నువ్వు ఎప్పుడు వస్తావంటే దేవునిని నువ్వు ఎరిగినప్పుడు మాత్రమే. నీ సొంత శక్తితో నువ్వు ఎన్ని చేసినా సరే నీ జీవితం అతలాకుతలం అయిపోవడం తప్పనిస్తే దేనికి కూడా ఒక్కటి కూడా ప్రయోజనం అవ్వకుండా ఉండదు. ప్రయోజనం కాదు. ఎందుకు చెప్తున్నానంటే నేను సొంత శక్తి మీద ఆధారపడిన వాడు జీవితంలో పైకి రావచ్చు, కానీ వాడికి మనశ్శాంతి అనేది ఉండదు. వాడి జీవితంలో కష్టపడిన ప్రతిదీ కూడా వృధా చేసుకుంటూ పోతాడు. సొలొమోను గారు అంటున్నారండి ఈ మాట, నా జీవితంలో నేను పడిన ప్రతి ప్రయాస వ్యర్థమే, సూర్యుని క్రింద జరుగు ప్రతి ప్రతి కార్యములు వ్యర్థమే. ఇరవై ఆరో వచనం చూడండి, వాడు తన ద్వేషమును కపట వేషము చేత దాచుకును, సమాజములో వాని చెడుతనము బయలుపరచబడును. ఇది చదువుతున్నప్పుడు జీవితాలని అతలాకుతలం చేసేటువంటి అపవాదులు ఎంతమంది జీవితాల్లో తాండవం ఆడుతున్నాయో, ఎన్ని బిడ్డల జీవితాలని నాశనం చేస్తున్నాయో దేవుడు నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు హృదయం బద్దలైపోయింది నాకు. గుంటను త్రవ్వు త్రవ్వువాడే దానిలో పడును, రాతిని పొర్లించు వాని మీదకి అది తిరిగి వచ్చును. దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి రోజుల్లో మనం ఉన్నాం. ఎదుట వాని కీడుకై మనం పూటబడిన ఎడలా, ఎదుట వాడిని నాశనం చేయడానికి మనం ప్రయత్నం చేసిన ఎడలా తిరిగి అది నీ మీదకు వస్తుంది అన్నటువంటి విషయాన్ని మర్చిపోతున్నావేమో. నీ స్నేహితునికి కావచ్చు, నీ భర్తకు కావచ్చు, నీ భార్యకు కావచ్చు, లేకపోతే నీ కుటుంబీకులకు కావచ్చు, తెలియకుండా హాని చేసేటువంటి స్వభావం నీలో ఉందేమో. ఇక్కడ మాటలు అక్కడ చెప్పేటువంటివి, లేనిపోని చిక్కుల్లో ఇరుక్కునేటువంటి ఆలోచన నీకుందేమో. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వేదైతే చేసావో దాంట్లోనే పడతావు. ఏ రాయినైతే పొర్లించావో అది తిరిగి నీ మీదకే వస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, అబద్ధములాడువాడు తాను నలగగొట్టిన వారిని ద్వేషించును, ఇచ్చకపు మాటలాడు నోరు నష్టమును కలుగజేయును. ఇవన్నీ చదివినప్పుడు చాలా క్లియర్గానే అర్థమవుతాయి. వీటిని పాటించాలంటేనే మనకు కష్టం. ఎవరిని నమ్మద్దంటాం వాడిని నమ్ముతారు జనాలు. ఫస్ట్ మీ జీవితంలో చెప్పుడు మాటలు, చెడు స్వభావం కలిగినటువంటి మనుషులు ఎవరున్నారో గుర్తు చేసుకోండి ఒకసారి. ఎక్కడ మీరు నా ఫ్రెండ్ అని చెప్పేసి, లేదా ఎక్కడ మీరు నా స్నేహితుడు అని చెప్పి, నా బంధువు అని చెప్పేసి మీ విషయాలన్నింటినీ ఇతరులకి పంచిపెట్టుకున్నారో అవి ఈ దినాన ఎక్కడెక్కడి వరకు వెళ్ళిపోయాయో, ఎవరెవరు మీ గురించి ఎంత చెడుగా మాట్లాడుతున్నారో, ఎవరెవరు మీ హృదయాన్ని కలవరపరిచేటట్లుగా మీ జీవితాన్ని ఇబ్బంది పెట్టేటట్టుగా మాట్లాడుతున్నారో, ఎవరెవరు మీ కుటుంబ విషయాల్ని బీబీసీ న్యూస్లో వేసినట్టుగా రోజు ఒక్కొక్క ఇంటికి చాటింపు వేస్తున్నారో, నీకే తెలీదు ఆ మనుషులు ఈ రకంగా చేస్తారనని, నీకే తెలీదు ఆ మనుషులు ఈ రకంగా నిన్ను గాయపరుస్తారని. నీ దగ్గర మేలు పొందుతూనే, నీ దగ్గర సహాయం పొందుతూనే, లేదా నీ దయ నీ దగ్గర సహాయం పొందుకొని కూడా నిన్నే ద్వేషించేటువంటి, దూషించేటువంటి స్వభావం కలిగినటువంటి మనుషులు నీ జీవితంలో ఎవరైనా ఉన్నారా? పెరికి పారేసే అవసరమే లేదు అట్లాంటి వాళ్ళు. మంచిగా నటించి వారి హృదయంలో కపటమైనటువంటి ద్వేషము పెట్టుకొని నిన్ను ఇబ్బంది పెట్టి వారి జీవితాలను ఇబ్బంది పెట్టుకొని మొత్తం నాశనం చేసి కూర్చోవాలనే అపవాది ప్లాన్ వేస్తున్నాడు జనాల్లో. ఎవరిని మనశ్శాంతిగా ఉండివ్వడం వాడికి ఇష్టం లేదు. ప్రతి ఒక్కరు ఏడవాలి. ఇదే మీరు కలవరము చెందిన ప్రతిసారి నవ్వుతా కనిపించండి. ఏసయ్యా నీకు స్తోత్రం వందనాలనండి. మిమ్ముడు ఒక మిమ్మల్ని మిమ్మల్ని ఒక నాలుగైదు మాటలు ఎక్స్ట్రాగా ఎవరైనా అన్నారంటే స్తోత్రం ప్రభా నీకే వందనాలు అనండి. అపవాదికి సిగ్గు నాశనం కలగాలి, వాడు అవమానం చెందాలి. మరి ఇంత కష్టపెట్టినా ఏడవట్లేదు, ఇంత కష్టపెట్టినా సావట్లేదు వీడు అనుకోవాలి వాడు. నువ్వెందుకు సావాలి నువ్వు చేయని తప్పుకి? నువ్వెందుకు ఏడవాలి నువ్వు చేయని తప్పుకి? పొరపాటు నీ వల్ల జరిగింది, కానీ వాటన్నిటి విషయమై మనుషులు నిన్ను నిందించడానికి వాళ్ళకి అర్హత లేదు. వాళ్ళు ఎవరండి నిన్ను నిందించడానికి? ఏం అర్హత ఉంది? దేవుని చేత చేయబడినటువంటి నీవు నీ జీవితంలో జరిగిన పొరపాట్ల నిమిత్తమై అవతల మనుషులు నిన్ను నిందించడానికి ఏం అర్హత ఉంది వాళ్ళకి? దేవుడు లెక్క చేయడం స్టార్ట్ చేస్తే ఎవ్వరూ నీతిమంతులు కాదు, ఎవ్వరూ పవిత్రులు కాదు. ఈ దినాన ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీలో ఉన్నటువంటి లోపాన్ని ఎత్తి చూపిస్తున్న మనిషిని ఇప్పుడే నువ్వు కానీ కట్ చేయకపోతే రేపటి రోజు ఆ మనిషితో నువ్వు స్నేహానుభావం ఎక్కువ పెంచుకున్నా సరే తిరిగి ఎక్కడికి వస్తుంది అని అంటే ఆ రోజు ఈ బుద్ధి కలిగినటువంటి వాడు నీవే అన్నటువంటి మాటని నీ మీద పలికేటువంటి రోజులు నువ్వు చూస్తావు. నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే నా జీవితంలో నేను చూశాను ఇవన్నీ, నా జీవితంలో నేను అనుభవించాను. కాబట్టి ఈ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు దేవుడు నాతో మరొకసారి మాట్లాడినట్టు అనిపించింది. ఈ క్రీస్తు పరిచర్యను అనుసరిస్తున్న ప్రతి బిడ్డలు కూడా అటువంటి స్వాభావికమైనటువంటి మనుషులతో మీకున్నటువంటి సంబంధాలను తెంచుకొని దేవునిని ప్రేమించవలసిందిగా. నీ విషయాలను ఎప్పుడు దేవుడికి లీక్ చేయడమ్మా, నిన్ను అవమానపరిచే పని చేయడు. నువ్వు చెడ్డోడు అయినా సరే నువ్వు అట్లాంటి దేవుడిని నమ్మడం వదిలేసి నేరుగా పోయి మనుషుల చేతుల్లో నీ జీవితాన్ని పెట్టి నీ విషయాలన్నిటిని కూడా మనుషులకి ఎక్కించి, ఆ మనుషులు ఇంకో పది మనుషులు పది మందికి ఎక్కించి వారు నిన్ను భయంకరమైనటువంటి ద్వేషపూరితమైనటువంటి స్వభావంతో హింసిస్తున్నప్పుడు నువ్వు ఎదుర్కొన్నటువంటి పోరాటం ఎట్లుంటుందో నాకు తెలుసు. ఓ పది మంది కలిసి లేదా ఒక ముగ్గురు కలిసి నలుగురు కలిసి ఒక ఒకరి మీద పడ్డం, ఒక్కడే కలిసి నలుగురి మీద పడ్డం చాలా తేడా ఉంటుంది తేడా ఉంటుంది.
ఈ నీ గురించి ఏ విషయం తెలిసినటువంటి ఒక్కడు వాడు ఒక్కడితో ఆగడు. చిన్న క్లూ దొరికినా సరే, నీ జీవితంలో ఏదైనా పొరపాటు జరిగిన చిన్న క్లూతో అయినా సరే దాన్ని లాగి ఇంకొక పది మందికి జాయిన్ చేసి ఆ పది మందితో వీడు కలిసి నీ మీదకి వస్తాడు. అరే నువ్వారా, నువ్వు నా స్నేహితుడు కదరా అని అంటే అది ఒకప్పుడు నాకు నీ నాశనం కావాలి. ఇది నా అటువంటి స్వభావం కలిగిన వారు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు. కానీ బుద్ధిని మార్చుకోకపోతే, స్వభావాన్ని మార్చుకోకపోతే, ద్వేషపూరితమైనటువంటి స్వభావాన్ని హృదయంలో ఉంచుకొని కపట కపటపూర్వమైనటువంటి పూర్వికమైనటువంటి ప్రేమను కనపరుస్తూ మంచి చేద్దామని వచ్చినట్లుగా వచ్చి చెడు చేయడానికి ఇష్టపడేటువంటి స్నేహితులు ఎవరున్నా సరే నీవు కట్ చేసుకోకపోతే, నువ్వు విడిచిపెట్టకపోతే తరతరాల శాపాన్ని అనుభవించాల్సి వస్తుంది. మేము దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటారు, కానీ నీకు హాని చేస్తారు. మేము దేవుణ్ణి ఇష్టపడుతున్నామంటారు, నీకు తెలియకుండానే నీ జీవితంలో చిచ్చులు పెడతారు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి స్వాభావిక స్వాభ స్వభావం కలిగినటువంటి మనుషులు మీ జీవితంలో ఉన్నట్లయితే వారిని ఇప్పుడే తెంచివేయడానికి ప్రయత్నం చేయండి. ప్రభు కృప మీకు అందరికీ తోడైండునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడిన ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలైతే విన్నారో బిడ్డలను ఆశీర్వదించండి, బలపరచండి, సాత్వికమైనటువంటి స్వభావాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. అయా, ఏది ప్రభానైనా నీ దగ్గర నుంచి పంపించబడినటువంటి ఆత్మ, ఏది దురాత్మ గుర్తెరగలిగినటువంటి స్వభావం బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినమంతా బిడ్డలకి చాలని దేవుడిగా ఉండి కాపాడండి. వారి ప్రయాణ మార్గంలోనూ ప్రభానైనా, వారి ప్రవణ ఉద్యోగ విషయాల్లోనూ, వారి వ్యాపార విషయాల్లోనూ నీ సహాయాన్ని అనుగ్రహించండి. మనుషుల చేత చిక్కింపబడి ప్రభానైనా హృదయం నొచ్చుకునేటువంటి స్థితిలో ఎంతమంది బిడ్డలైతే ఇది నన్ను బాధపడుతున్నారో అటువంటి వారికి అందరికీ సంపూర్ణమైన విడుదల కలుగునుగాక. బిడ్డల కుటుంబ జీవితాల్లో, బిడ్డల ఆయుష్ జీవితాల్లో అన్క్లీన్ స్పిరిట్స్ ఏవైతే పనిచేస్తున్నాయో, అపవిత్ర ఆత్మ, దురాత్మ, చీకటి అంధకార సమూహాలు ఏవైతే పనిచేస్తున్నాయో, యేసే అయితే పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగిన నామంలో సంపూర్తిగా లయము చేయమని ప్రార్థన చేస్తున్నాం. సంపూర్తిగా విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. సంపూర్ణ మనశ్శాంతిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దేవులతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. సర్వ సమృద్ధిలోకి ప్రభానైనా ఎదిగో ప్రభాన బిడ్డల్ని తీసుకువెళ్ళమని ప్రార్థన చేస్తున్నాం. సకల విధములైనటువంటి అపవిత్ర ఆత్మ సమూహముల నుండి, సకల విధములైనటువంటి ప్రవణ మానసికమైనటువంటి ఒత్తిళ్ళ నుండి, సకల విధములైనటువంటి ఇరుకుల నుండి, ఇబ్బందుల నుండి ఇప్పుడే విడుదల కలిగించి గొప్పవారిని చేసి భద్రపరిచి ఉన్నత స్థితిలో నడిపించమని, సర్వ సమృద్ధిని అనుగ్రహించమని, సకల ప్రవణమైన ఇబ్బందుల నుండి తప్పించమని స్తుతి ఘనత మహిమ ప్రభావానికి ఆరోపిస్తూ యేసే పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.